లలితోపాఖ్యానంలో భండాసుర వధ పూర్తి అయింది. అమ్మవారు ఇక శ్రీనగరానికి ప్రవేశిస్తారు. శ్రీనగరం అనేది ఎలా ఉంటుంది అనే దాన్ని వర్ణించే ముందు మన్మథుడు కాలి భస్మం అయిపోయాడు కదా, మరి అతడిని మళ్ళీ బతికించాలి. దైవకార్యం కోసం వెళ్ళాడు, స్వార్థంతో ఏమీ వెళ్ళలేదు. పాపం బూడిదైపోయాడు. అందువల్ల దేవతలందరూ నిస్వార్థంగా ప్రార్థన చేస్తారమ్మా, ఆ కాలిపోయిన వాడిని మళ్ళీ బతికించు అని. అమ్మవారికి బాగా నచ్చుతుంది. ఎవరైతే ఇతరుల కోసం ప్రార్థన చేస్తారో వారు సాత్వికులు. ఆ సత్వగుణం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలా కోరుకున్నారని చెప్పి అమ్మవారు చాలా ఆనందించి సంతోషించి, అయ్యో దానిలో ఏముంది బతికించేద్దాం అని చెప్పి అమ్మవారు అట్లా ఒకసారి కృపాకటాక్ష వీక్షణం. ఆ మన్మథుడు అదృశ్యంగా తిరుగుతున్నాడు కదా కంటికి కనిపించకుండా, వాడి మీద ప్రసరించేలాగా చేసింది. చేస్తే మన్మథుడు మళ్ళీ అట్లా బతికి వచ్చాడు.